పులివెందుల జడ్.పి.టి.సి ఉప ఎన్నికల ప్రారంభమైంది. ఓటర్లు బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఆర్టీసీ ద్వారా ఓటర్లకు రవాణా సౌకర్యం కల్పించారు. పలువురు నేతలను అరెస్టు చేశారు. గృహ నిర్బంధాలు కొనసాగుతున్నాయి. దీనిపైన మరింత సమాచారం మా కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఆకర్షిస్తున్నటువంటి పులివెందుల ఉప ఎన్నికల ప్రక్రియ కొద్ది గంటల క్రితమే ప్రారంభమైంది. ఇప్పటికే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆయా పోలింగ్ కేంద్రాల వద్దకు బారులు తీరి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పులివెందులలో దాదాపుగా 15 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి సగటున 700 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. ఏదైతే 10,601 ఓట్లు ఉన్నటువంటి పులివెందుల ఉప ఎన్నిక జెడ్పీటీసీకి సంబంధించినటువంటి విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా అందరి చూపు ఇటువైపే పడింది. అసలు పులివెందుల్లో ఏం జరుగుతుంది అన్నటువంటి ఆసక్తి రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. ఇది పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడము, అదేవిధంగా అధికార కూటమి దీనిపైన చాలా ప్రత్యేకంగా ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో అందరికీ పులివెందుల ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి ఆ తీరును గమనించడానికి అందరూ ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తరలించారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిని కూడా వేంపల్లిలో ఆయన స్వగృహంలో గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు అధికార పార్టీకి సంబంధించినటువంటి పశ్చిమ రాయలసీమ శాసన మండలి సభ్యుడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనను కూడా స్టేషన్కు తరలించేటటువంటి ప్రక్రియ కూడా కొనసాగింది. అంటే ముఖ్యంగా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించడానికి అటు పోలీసు ఇటు ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా తీవ్ర కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అవినాష్ రెడ్డి అరెస్టు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులలో కొంత నిస్తేజమైనటువంటి వాతావరణం అయితే కనిపించింది. పోలింగ్ సరళిని పరిశీలించినట్లయితే వైఎస్ అవినాష్ రెడ్డి కడపకు తరలించినటువంటి అంశంతో పాటు అధికార పార్టీలో ఉండి కూడా భూమిరెడ్డి రాంగోపాల్ని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారన్నటువంటి అంశం కూడా పులివెందుల్లో కొంత చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే పోలింగ్ జరుగుతున్నటువంటి ప్రాంతానికి వస్తున్నటువంటి వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి సంబంధించినటువంటి పత్రాలు ఉన్నటువంటి వాటిని మాత్రమే ఆయా గ్రామాల్లోకి పోలీసులు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చెక్ పోస్టులు దాటుకొని గ్రామంలోకి వెళ్ళిన తర్వాత కూడా ఒక్కొక్క పోలింగ్ కేంద్రం వద్ద సిఐ స్థాయి అధికారి, ఇద్దరు ఎస్ఐ స్థాయి అధికారులతో పాటు దాదాపు 15 పోలింగ్ కేంద్రాల వద్ద 700 మంది సిబ్బంది తమ విధులను నిర్వర్తిస్తూ ఉన్నారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి 3 రూట్లను ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కొక్క రూటుకి డిఎస్పీ స్థాయి అధికారిని కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి ఒకవైపు గృహ నిర్బంధాలు, ఒకవైపు అవినాష్ రెడ్డి గారిని కడపకు తరలించే ప్రక్రియతో పాటు పోలింగ్ సరళికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో పులివెందులలో మొదటి ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది సాఫీగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. శ్రీనాథ్ రెడ్డి పోలింగ్ జరుగుతున్నటువంటి ప్రాంతం నుంచి.